ఫర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్ నిర్వాహకురాల్ని. ఇవాళ మనము ఎన్నో క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాం. మహిళల కోసము ఫ్రీ క్యాంప్స్ అనేవి మహబూబ్ నగర్ అంతా ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇవాళ ప్రత్యేకంగా వార్డ్ నంబర్ 48 డివిజన్లో మర్లులో ఉన్నాము. అయితే హర్షద్ అలీ గారి సహకారంతో ఇవాళ ఇక్కడ ఫ్రీ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఎంతో మంది మహిళలకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఆడవాళ్ళకి గర్భసంచి యొక్క పుండ్లు కానీ, వాపుళ్ళు కానీ, సంతానలేమి సమస్య కానీ, వాటి వల్ల ఇంట్లో ఎన్నో బాధలు, అవమానాలు, కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు కొన్నిసార్లు బయటికి వచ్చి చెప్పుకోలేని స్థితి కానీ, లేకపోతే హాస్పిటల్ వరకు తీసుకొచ్చే వాళ్ళు కూడా కొన్నిసార్లు ఉండరు వాళ్ళకి. అలాంటి వాళ్ళ కోసము వాళ్ళ వీధులలోకి వచ్చేసి వాళ్ళకు ఉచితంగా మేము ఏం సేవ చేయగలుగుతాం, వాళ్ళు ఓపెన్ అప్ అయిపోయి వాళ్ళ కష్టాలన్నీ చెప్పుకుంటారని ఈ ఫ్రీ క్యాంప్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అండ్ చాలా మందికి వాళ్ళ యొక్క ప్రెగ్నెన్సీలో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఫైబ్రాయిడ్ గడ్డలకు కానీ, విపరీతమైన రక్తస్రావం వెళ్ళటము, థైరాయిడ్ సమస్యలతో బాధపడటము, అండ్ లోపల యోని భాగంలో ఉన్న రకరకాల ఇన్ఫెక్షన్స్కి కానీ, ఇలాంటివన్నీ కూడా ఉచితంగా ఇక్కడ చూడబడతాయి. కాబట్టి మహిళలందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఫ్రీ క్యాంప్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
మహిళలకు ప్రత్యేకంగా 14 ఇయర్స్ మహిళ అంటే అమ్మాయి ఒకవేళ పెద్ద మనిషి అయినప్పటి నుంచి 60 ఏళ్ల ముసలోళ్ళ మహిళల వరకు వాళ్ళ గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా సరే, మహిళలకు సంబంధించిన ప్రతి ప్రాబ్లం అనేది మా సెంటర్లో డీల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశం అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
వీధి ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు మన మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ గారి ఆశీస్సుల మేరకు ప్రస్తుతం మన అర్షద్ భాయ్ గారు, ex cooperative member of municipality, వారి అధ్యక్షతలో మంచి డాక్టర్ల టీంని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే మన వీధి ప్రజలకు, ఇందులో కార్మికులు కావచ్చు, బీదవారు కావచ్చు, స్త్రీలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వారు యొక్క ఆరోగ్య దృష్ట్యా, ఎందుకనగా ఈ రోజుల్లో వైద్యం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని, డబ్బుతో కూడుకున్న పని. ఇలాంటి రోజుల్లో మన అర్షద్ భాయ్ గారు దీన్ని ఒక ఆసరాగా తీసుకొని, అవకాశంగా తీసుకొని మన ఎమ్మెల్యే గారితో రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఆశీస్సులతో అర్షద్ భాయ్ వీధి ప్రజల భవిష్యత్తు కొరకు, మంచి ఆరోగ్యాల కొరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున ఈ కార్యక్రమంలో వీధి ప్రజలు, బీదలు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, బడి పిల్లలు కానివ్వండి, వీళ్ళందరూ మంచిగా దీన్ని సద్వినియోగం చేసుకొని కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించాలని, దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ యొక్క సహాయ మా అర్షద్ భాయ్ అందించే సహాయాన్ని తీసుకోగలరని కోరుతున్నాం.
ये जो कैंप्स है, ऐसे और भी बहुत सारे करेंगे। अब मैडम है जो सहूलत दे रहे हैं, तो एक दिन बोले हफ्ते में, उस दिन वहाँ पर जा सकते, फ्री ट्रीटमेंट करते हैं उस दिन के लिए। हमें।